శ్రీ గురుభ్యో నమః. ఆత్మ నమస్కారం. జగద్గురులు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి యోగ సాధనలో ఉండేటటువంటి విషయాల్ని, అద్భుతాల్ని మనకు వివరిస్తూ సాధన చేసేటప్పుడు ఏ విధమైనటువంటి అనుభూతులు మనకు కలుగుతాయో ఆయన కాళికాంబ సప్తశతి ఒక గ్రంథం, వీరకాళికాంబ అనేటటువంటి వేరొక గ్రంథం రాశాడు. వీరకాళికాంబ అనే దాంట్లో ఒక పద్యం, చక్క తేజి నెక్కి నిక్కి చూడగవలే అక్కు చేర్చవలయు ఆదితత్వం ఎడమ కుడుల పాము ఎడపెంగలకుండు కాళికాంబ వీర కాళికాంబ. వీరకాళికాంబ అనేటటువంటి వేరొక గ్రంథంలో వారు చేసినటువంటిది. అంటే గుర్రాన్ని ఎక్కి, గుర్రము మీద ఎక్కి పగ్గాలు పట్టుకుని ముందుకు సాగి గుర్రాన్ని అదుపులో పెట్టుకోవాలి. అప్పుడు మనం ఏ గమ్యానికి చేరాలో క్షేమంగా చేరగలుగుతాం. అంటే ఆ గుర్రం తాలూకా పగ్గాలు మన చేతిలో ఉండాలి, గుర్రం పైన మనం ఉండాలి. అంటే ఇక్కడ స్వామివారి తాలూకా అంతరార్థం ఏమిటి? ఇంద్రియాలు మన చేతిలో ఉండాలి. ఇంద్రియాలు అనేటటువంటి గుర్రం, ఇంద్రియాల పైన మనం ఉండాలి. ఇంద్రియాల పైన ఏ విధంగా ఉండగలుగుతాము? మనం సాక్షిభూతంగా ఉండాలి. సాక్షిభూతముగా ఉండి ఆ ఇంద్రియాలను నిగ్రహపరచుకొని ఇంద్రియాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో చూసి, ఇంద్రియాలు చేస్తున్నటువంటి పని అది లాభదాయకమా, ఈ శరీరానికి నష్టదాయకమా, లోకానికి లాభమా నష్టమా, ఇది అంచనా వేసుకుని లాభదాయకమైనటువంటి పనులు ఈ శరీరం ద్వారా చేయాలి. అంటే వాటిని పగ్గాలతో అదుపు తప్పితే, ఇంద్రియాలు అదుపు తప్పితే వాటిని పగ్గాలతో, ఏ విధమైనటువంటి పగ్గాలు చూసారా? ఏ విధమైనటువంటి పగ్గాలు? ఎడమనాడి కూడినాడి ఎడ పింగళల కుండు. ఆ పగ్గాలు, ఇదొక పగ్గం, ఇదొక పగ్గం, చూసారా? వీటిల్ని స్వాధీనపరుచుకొని అదుపులో పెట్టుకొని, అంటే శ్వాసను శ్వాస కూడా మన స్వాధీనంలో ఉండాలి, మన ఆధీనంలో ఉండాలి. శ్వాస అనేటటువంటి కళ్యం, శ్వాస అనేటటువంటి తగ్గించిస్తే మనకు ఆలోచన విధానాలు తగ్గుతాయి, ధ్యానం కుదురుతుంది. ధ్యానంలో కూర్చునేటప్పుడు అందరూ ఏమనుకుంటారు, నాకు అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఈ ఆలోచనలు అధిగమించడం ఏ విధంగా చేయాలి అనేటటువంటి ప్రశ్న అందరిలో ఉత్పన్నమవుతుంది. ఇది చాలా సులభమైనటువంటి విధానం ఏంటంటే, నువ్వు శ్వాస నీ శ్వాసని నువ్వు అదుపులో పెట్టుకో, నీ శ్వాసను నువ్వు నీ ఆధీనంలో చేయి. శ్వాస మీద ధ్యాస అంటే ఏమవుతుంది ఇక్కడ? శ్వాస ఏ విధంగా నడుస్తుందో నువ్వు దాని మీద ధ్యాస పెట్టి శ్వాస చెయ్యు. శ్వాస మామూలుగానే చేస్తుంటావు, దాని మీద ధ్యాస పెట్టు. అంటే శ్వాస ఏ విధంగా ఉందో, అంటే నడుస్తున్నటువంటి శ్వాస మీద ధ్యాస పెట్టు అని అది. కానీ స్వామివారు ఏం చెప్పారు? శ్వాసని నీ అదుపులో పెట్టు. శ్వాసని అదుపులో పెట్టి యాసలు భాషలు చేయక, అంటే ఇక్కడ మాట్లాడకూడదు, మౌనాన్ని వహించుకుని శ్వాసని అదుపులో పెట్టి శ్వాసని నీ ఆధీనంలో ఉంచు. అంటే శ్వాసని దీర్ఘ శ్వాసగా నువ్వు చేయలేవు. మామూలు శ్వాస వేరు, ఆ శ్వాస మీద ధ్యాస కాదు. శ్వాసని నీవు దీనికి అనుగుణంగా లాంగ్ బ్రీదింగ్, పొడవైనటువంటి శ్వాస నీకు కష్టం కష్టం, కానీ దీర్ఘ శ్వాస చేయాలి. ఎంత దీర్ఘ శ్వాస చేయాలి? కుంభకానికి అంటే పూరక రేచక కుంభకాలు. కుంభకాలు అనేటువంటి ఇక్కడ చేయకూడదు. పూరకము సుమారు మామూలుగా ఒక 45 సెకండ్ల నుంచి ఒక 50-60 సెకండ్ల వరకు పూరకం చేయాలి తీసుకునేటటువంటి విధానం. రేచకము 20 సెకండ్ల నుంచి 30 సెకండ్ల వరకు చేయాలి. అంటే సాధకులు ఈ విధంగా చేయలేరు, దాన్ని సాధన చేయాలి, రోజు సాధన చేయాలి. సాధన చేసేటప్పుడు ఏమవుతుంది? కూర్చుని సాధన చేసేటప్పుడు మీ ఆలోచన విధానాలన్నీ కూడా ఒక్కొక్కటి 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 తొలగిపోతుంటాయి, తగ్గిపోతాయి. తగ్గిపోయి ఈ శ్వాస మీద మనకి సాధన పట్టు ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఈ శ్వాస మీద మనకు పట్టు ఏర్పడిందో అప్పుడు ఆలోచనలన్నీ తగ్గిపోతాయి. ఆలోచనలు ఎప్పుడైతే తగ్గిపోయాయో ఆలోచనలకి కారణభూతమైనటువంటి మనసు ఏదైతే ఉందో అది నిశ్చలమవుతుంది. నిశ్చలమైనటువంటి మనస్సు, నిర్మలమైనటువంటి మనస్సు ఏ విధంగా ఉంటుంది? తెల్లగా పండు వెన్నెలలా ఉంటుంది. అది మనకి దృగ్గోచరం అవుతుంది. అప్పుడు అందులో నిలబడడం జరుగుతుంది. ఇంత సాధన చెప్పారు స్వామివారు. అప్పుడు ఏమవుతుంది? అక్కు చేర్చవలే ఆదితత్వం. ఆ అనాదిగా వస్తుండేటటువంటి తత్వం, ఆ వెలుగుల రాశి, ఆ చైతన్య వెలుగుల రాశి, చంద్రకాంతి ఏదైతే ఉందో అది ఆదితత్వం. ఆదిలో చెప్పేటటువంటి తత్వం అదే. మొట్టమొదటి సృష్టికి మూలమైనటువంటి తత్వం అది, జ్యోతి స్వరూపం అది, అది నీలోనే ఉంది. దాన్ని నిలబెట్టుకో, దానిని నువ్వు హక్కును చేర్చుకో, హక్కును చేర్చుకొని అందులో లీనమవ్వు. ఈ సాధన ఇంత బ్రహ్మాండమైనటువంటి ఆ సాధన చెప్పారు. అటువంటి సాధన చేస్తే ఆ స్వానుభావాలు వచ్చిన తరువాత అది నువ్వు ఆస్వాదించి హక్కును చేర్చుకుంటే అమితమైనటువంటి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ప్రాప్తిస్తాయి. జీవన ముక్తి లభిస్తుంది. ముక్తికి మార్గం, మోక్షానికి మార్గం ఇదొక్కటే. వేరే ఏ విధమైనటువంటి సాధనలు ముక్తి మోక్షాన్ని ఇవ్వవు. ఇది మాత్రమే ముక్తి మోక్షాన్ని ఇస్తుంది. కాబట్టి స్వామివారి మార్గంలో, బోధన మార్గంలో ఆ సాధన అనుభవాలు నేర్చుకుని మనమంతా ముక్తి మోక్షానికి చేరుకోవాలని కోరుకుంటూ స్వస్తి.